నేను doctor Ravishankar Reddy, gastroenterologist and hepatologist, working in Yashoda Hospitals, Hyderabad. ఈరోజు మనము సిర్రోసిస్ అంటే లివర్ సెల్ డ్యామేజ్ ఏ ఏ కారణాల వల్ల వస్తాయి, దాంట్లో ఇంప్లికేషన్స్ ఏంటి అనే విషయం గురించి మాట్లాడుకుందాం. లివర్ సిర్రోసిస్ అంటే లివర్ సెల్స్ ఏదైతే పనిచేస్తున్నాయో అవి ఫైబ్రోసిస్ అయ్యి మెల్లగా గట్టిదనంకి వెళ్తాయి, దాన్నే సిర్రోసిస్ అంటాం. ఈ సిర్రోసిస్ పూర్తిగా రివర్స్ అయ్యి అంటే వెనక్కి వచ్చే టైప్ ఆఫ్ డిసీజ్ కాదు. కానీ మనం కారణాలు తెలుసుకొని దాంట్లను మనము అంటే ఏ కారణాలు అయితే వస్తూ ఉన్నాయో అంటే సిరోసిక్ కారణాలు దాంట్లో మనం తీసేయగలిగినా కానీ లేకపోతే కంట్రోల్ చేయగలిగినా కానీ దాంట్లను మనము ఆ సిర్రోసిస్ని కొన్ని రోజులు మనం దాన్ని ప్రొలాంగ్ చేయడం కానీ రివర్స్ చేయడం కానీ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. కామన్గా మనం చూసేది ఆల్కహాలిక్ రిలేటెడ్ లివర్ సిర్రోసిస్ అంటే మందు తాగే వాళ్ళల్లో లివర్ సెల్ డ్యామేజ్ అయ్యి దాంట్లో ఫైబ్రోసిస్ వచ్చి మెల్లగా ఆ కణాలు చనిపోతాయి. ఆ చనిపోయిన కణాలు ఎప్పుడైతే నువ్వు ఆల్కహాల్ తీసుకుంటున్నప్పుడు దాన్ని ఆపగలిగినావంటే అక్కడ నుండి ఆ ప్రోగ్రెషన్ అంటే ఫాస్ట్గా ఏదైతే డ్యామేజ్ అవుతుందో దాన్ని మనం అక్కడ ఆపి ఏదో ఒక సంవత్సరంలో 2 సంవత్సరాల్లో వచ్చేదాన్ని ఒక 5 సంవత్సరాలకు 10 సంవత్సరాలకు ప్రొలాంగ్ చేయడానికి అవుతుంది. నెక్స్ట్ కామన్గా మనం చూసేది పోస్ట్ నెక్రోటిక్ సిరోసిస్ అంటాం. పోస్ట్ నెక్రోటిక్ అంటే ఏదైతే hepatitis B, hepatitis C damage or liver disease ఉన్న వాళ్ళల్లో లివర్ సెల్ డ్యామేజ్ అయిపోయి అది నెక్రోసిస్ అంటే కుళ్ళిపోయి తర్వాత డ్యామేజ్ అయిపోయి తర్వాత సిరోసిస్కి వెళ్తారు. దీనిలో మెయిన్గా మనం మాట్లాడుకోవాల్సింది హెపటైటిస్ బి గురించి. ఈ హెపటైటిస్ బి ఇన్ఫెక్షన్ ఒకసారి వచ్చిన తర్వాత లివర్ మెల్లమెల్లగా ఓవర్ the period అంటే మేబీ 20 సంవత్సరాలు 30 సంవత్సరాల టైం తీసుకునైనా కానీ లివర్ సిరోసిస్కి రావచ్చు. ఈ లివర్ సిరోసిస్కి వచ్చినప్పుడు మనం ఒకవేళ పేషెంట్ను గుర్తుపట్టినా దానికి సంబంధించిన వైరస్ ఎంత ఉంది, లివర్ మీద ఎక్కువ ఏమైనా సిగ్నిఫికెంట్ ఎఫెక్ట్ ఉందా అని చూసుకొని దానికి మెడికేషన్స్ అంటే ఇప్పుడు నోటి మందులు అవైలబుల్ ఉన్నాయి హెపటైటిస్ బికి, అవి వాడుకున్నారంటే అక్కడి నుండి లివర్ సిరోసిస్ కొద్దిగా ప్రోగ్రెషన్ అంటే ఫాస్ట్గా వెళ్ళడం తగ్గడం కానీ, లేకపోతే దాంట్లో క్యాన్సర్ లాంటివి అంటే హెచ్సిసి అంటాం, అంటే లివర్ సెల్ క్యాన్సర్స్ దాంట్లను కూడా మనము ప్రివెంట్ చేయొచ్చు. అదర్ కాజెస్ అంటే చిన్న చిన్న కాజెస్ ఉంటాయి. ఒకటి ఆటోఇమ్యూన్ హెపటైటిస్ అంటాం. ఇది కామన్గా ఫీమేల్స్లో వస్తుంది. ఆటోఇమ్యూన్ డిసీజ్ అంటేనే మన సెల్స్ ఏదైతే ఉంటాయో మన బాడీలో ఉన్న ఇమ్యూనిటీ సిస్టమ్ మన సెల్స్ని డ్యామేజ్ చేస్తూ ఉంటాయి. ఇట్లాంటి చాలా కారణాలు ఉంటాయి. ఇప్పుడు ఎస్ఎల్ఈ అంటాము, రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటాం. అట్లనే ఆటోఇమ్యూన్ హెపటైటిస్ అనేది కూడా ఒక ఆటోఇమ్యూన్ డిసీజ్. దాంట్లో లివర్ సెల్ డ్యామేజ్ వల్ల ఏంటంటే మెల్లమెల్లగా దానికి మనం treatment ఇవ్వకుండా ఉంటే మన ఇమ్యూనిటీ సిస్టమ్ లివర్ని పూర్తిగా డ్యామేజ్ చేస్తుంది. దీనిలో మనం స్టెరాయిడ్ లాంటి గోళీలు కానీ లేకపోతే వేరే ఇమ్యూనోసప్రెసివ్ మెడికేషన్స్ వాడుకొని ఆ డిసీజ్ ప్రోగ్రెషన్ని మనం అక్కడ ఆపడానికి అవుతుంది. Thank you.
Like, comment, and subscribe for more health updates.